మన guntur దగ్గరలో ఒక పురాతనమైన బ్రహ్మదేవాలయం ఉంది అని మీకు తెలుసా? మన తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీద ఈ ఒక్క చోటనే ఈ బ్రహ్మదేవాలయం ఉంది. అసలుకి ఈ దేవాలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? మన guntur నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న chebrolu అనే గ్రామంలో ఉంది. ఈ గుడి చూడటానికి ఇంత అద్భుతంగా ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. చుట్టూ కోనేరు, మధ్యలో ఈ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఈ చుట్టూ కనిపించే కోనేరు ఇంతవరకు నీళ్లు లేకుండా ఎవ్వరూ చూడలేదట. దాదాపుగా 2 నుంచి 3 తాటి చెట్లు లోతు ఉంటుంది అని అంచనా. ఈ గుడిని 18వ శతాబ్దంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కట్టించారట. అది కూడా ఒక శాపం పోవడానికి కట్టారు. ఈ రాజుగారు దాదాపుగా ఈ ఒక్క ఊరిలోనే 101 గుడులను స్థాపించారని గ్రామస్తులు చెబుతున్నారు. మన ఈ భారతదేశంలోనే కేవలం 2 బ్రహ్మదేవాలయాలు మాత్రమే ఉన్నాయి. అది కూడా ఒకటి రాజస్థాన్లో ఉంది, మరియు రెండవది మన guntur దగ్గరలో ఉన్న చేబ్రోలులోనే ఉంది. ఈ గుడిని నిర్మించడానికి ఒక పెద్ద స్టోరీనే ఉంది. మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి, లాంగ్ వీడియో చేద్దాం.